చిన్న ఒకసారి ఇట్రా.
ఏంటమ్మా పిలిచావు?
నిన్నైతే మనం నెయ్యి ప్రాసెస్ కోసం అయితే పెరుగు తోడు పెట్టాం కదా, ఇది వచ్చేసి సెకండ్ పార్ట్ అనమాట. పెరుగు మీద మేగడ అనేది ఫామ్ అవుద్ది, అది మెయిన్ అనమాట నెయ్యికి. అది మేగడ అనేది తీసి మనం సపరేట్ చేయాలి, స్టోర్ చేయాలి దాన్ని. ఓకేనా, అర్థమైందా?
అమ్మ, మేకల వల్ల యూజెస్ ఉన్నాయా?
గుడ్ క్వశ్చన్ రా. మేగడ వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి మన స్కిన్కి, బాడీకి కూడా చాలా మంచిది అనమాట మేగడ. స్కిన్కి ఎలాగంటే ఫేస్కి మేగడను అప్లై చేసుకుని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత వాష్ చేసుకుంటే స్కిన్ అనేది బ్రైట్గా ఉంటుంది, అలాగే సన్ నుంచి ప్రొటెక్ట్ కూడా చేస్తుంది. ఇంక బాడీకి వచ్చేసి మనకి మేగడలోని vitamin A, vitamin E, vitamin D, vitamin K, వీటి వల్ల ఏంటంటే బాడీకి రోగనిరోధక శక్తి వస్తుంది. ఇంకోటి వచ్చేసి మేగడలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ అనేది ఎముకల్ని, కండరాలని దృఢంగా చేస్తాయి అన్నమాట.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.